జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇప్పుడు సెక్యులర్లు వాళ్ళకంటే కూడా మరీ డేంజరస్ పర్సన్స్ ఎవరంటే మనీ మైండెడ్ అదొకటి, పొలిటికల్ మైండెడ్ ఇదొకటి. వీళ్ళ వల్ల దేశానికి కానీ ధర్మానికి కానీ దమ్ముడి ఉపయోగం లేదు. ఈ పొలిటికల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఓటు బ్యాంకింగ్ కావాలి. ఆ ఓటు బ్యాంకింగ్ కోసం ఎవరిదైనా ఊడుస్తారు, ఎవరిదైనా సరే ఊడుస్తారు వాళ్ళు. మసీదులకు పోతారు, టోపీ పెట్టుకుంటారు, చర్చిలకు పోతారు, ప్రార్థనలు చేస్తారు, గుళ్ళకు వస్తారు, పూజలు చేస్తారు. వాళ్ళు ఓటు బ్యాంకింగ్ కావాలి. ఆ ఓటు బ్యాంకింగ్ కోసం ఎంతవరకైనా దిగజాస్తారు వాళ్ళు. కాబట్టి పొలిటికల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని మ్యాక్సిమం మనం కరెక్ట్ పర్సన్సే చూసుకోవాలి, దేశం కోసం ధర్మం కోసం పనిచేసేవాళ్ళని. లేకపోతే దేశం గుడిసిపోద్ది, అది తెలిసిందే. మనీ మైండ్ సెట్ వీళ్ళ వల్ల దమ్మిడి ఉపయోగం లేదు. ఎంతసేపు వాళ్ళ కుటుంబం వాడు కంఫర్ట్గా ఉన్నామా లేదా, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, పుట్టామా బతికామా చచ్చామా తప్ప వేరేదేమీ ఉండదు. ధర్మం కోసం ఏం చేయాలా, దేశం కోసం ఏం చేయాలా అనే ఆలోచన ఉండదు. దానికోసం ఎట్టి పరిస్థితులు పనిచేయరు. బయట వాళ్ళు ఏమైనా చేస్తుంటే వీడు ఇలా చేశాడు, వాడు అలా చేశాడు అని చెప్పేసి వాళ్ళు ఒక హావభావాలని పది మందిని పంచుకుంటూ ఉంటారు తప్ప దేనికి పనిచేయరు వాళ్ళు. పతాకాన్ని పెట్టుకోవడానికి, రచ్చబండ చేసుకోవడానికి తప్ప. ధర్మం కోసం, ధర్మం లేకపోతే మనుషుల మనుగడ లేదు. ధర్మం లేకపోతే మనుషుల మనుగడ లేదు. మతం కన్నా దేవుడి కన్నా కూడా మనకి ధర్మమే ఇంపార్టెంట్. ధర్మమే ఇప్పుడు మన దేశాన్ని కాపాడుతుంది. ధర్మాన్నే మనం కాపాడుకోవాల్సింది. ఏ దేవుడు కూడా తోపు కాదు. మన దేవుళ్ళు కూడా ధర్మాన్ని బతికించడానికి కోసం, ధర్మాన్ని రక్షించడం కోసం, ధర్మం నుంచి పుట్టిన వాళ్ళు మన దేవుళ్ళు, ధర్మం కోసం పుట్టిన వాళ్ళు మన దేవుళ్ళు. దశామ దశావతారాలు ధర్మం కోసమే ఆవిర్భవించినాయి. అంటే ధర్మం ఎంత గొప్పదో అర్థం చేసుకోండి. భగవంతుడు కూడా ధర్మం కోసమే పనిచేశాడు. మనం పూజలు చేసినామా, పురస్కారాలు చేసినామా, గుళ్ళోకి వెళ్ళి వచ్చినామా, మన పుణ్యం వచ్చేసింది అనుకుంటున్నారా? లేదు. పూజలు పురస్కారాలు చేస్తే పుణ్యం రాదు. ధర్మం కోసం పోరాడాలా. ధర్మం మాత్రమే మిమ్మల్ని, మీ ఆస్తుల్ని, పిల్లల్ని రక్షించేది. ఎందుకంటే రాబోయే రోజులు చాలా క్రిటికల్గా కనబడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు పాపులేషన్ పెంచుకోవడం కోసం మతాలు మారుస్తున్నారు. గంపగుత్తగా ఓట్లు అన్నీ కూడా వాళ్ళకి వేయించుకోవడం కోసం మతాలు మారుస్తున్నారు. వాళ్ళకు ట్రాన్స్లోకి తీసుకుపోతున్నారు. ఏసు రాజ్యం రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యండి అని చెప్పేసి ఈ పాస్టర్లే చెప్తుంటారు కదా, వినలేదా? ఇప్పుడు విన్నారుగా. మరి ఇంక చెప్పాలనా మీకు? మతం మార్చేది కేవలం ఓటు బ్యాంకింగ్ కోసమే. అవి ఓటు బ్యాంకింగ్ తయారు చేసే కేంద్రాలు, చర్చిలు. ఇది మతం కాదు, మార్గం కాదు. యేసు ప్రభు అనేవాడు దేవుడు కూడా కాదు.
అదొక కమ్యూనిటీ, అదొక ఓటు బ్యాంకింగ్ తయారు చేసే ఒక సంస్థ అనమాట. జనాన్ని ఎర్రు అదే పుష్పాలన చేసే ఒక సంస్థ, బానిసత్వంలోకి తీసుకుపోతాయి. అది దేశ వ్యతిరేక శక్తులకి ఓట్లు వేస్తాయి. ఈరోజు ధర్మం ధర్మం బతికుండాలి అంటే హిందువుల ఓటు బ్యాంకింగ్ మెజారిటీలో ఉండాలి. అది లేనట్టయితే మనం మనం వ్యవస్థల్ని కానీ మన పిల్లల్ని కానీ ఆస్తుల్ని కానీ కాపాడుకోలేము. ఇంకెందుకు బతకడం? వీళ్ళు ఎంత సంపాదిస్తే సుఖమేముంది? దేహం ఎంతకాలం ఉంటే సుఖమేముంది? ఎంతకాలం చూసినా ఎంతకాలం బతికినావా, ఎంత కంఫర్ట్గా ఉన్నావా అని చూసుకునేది ఏ రోజుకైనా చచ్చేదేగా. అదే కొద్ది కొద్ది సమయం నువ్వు ధర్మం కోసం వెచ్చించు, ఏమైనా పోతుందా? నీ పిల్లల భవిష్యత్తుకు పనిచేస్తుంది కదా. అది ఇన్సూరెన్స్ ఎటు నువ్వు ఇన్సూరెన్స్ చేసి మీ పిల్లలకి ఎంత సెక్యూరిటీ ఇవ్వాలనుకుంటావో, ధర్మాన్ని కాపాడుకుంటే అంతకంటే డబల్ సెక్యూరిటీ వస్తుంది పిల్లలకి. అది తెలుసుకోలేకపోతున్నావు. ఆలోచించండి, ప్రతి ఒక్కరూ దీని గురించి ఆలోచించండి, సరైన డెసిషన్ తీసుకోండి. మేము ఎందుకు చెప్తున్నామో, మాకు పని పాట లేక కాదు, మేము పనులు చేసుకుంటామని చేసుకుంటూ ఉంటాం, చేస్తూ ఉంటాం. ఇది మేము డబ్బులు ఆశించి కాదు, మాకు డబ్బు డబ్బుతో పనిలే. కష్టపడే ప్రతి ఒక్కడు కుబేరుడే, కష్టపడే తత్వం ఉన్నవా ప్రతి ఒక్కడు కూడా కుబేరుడే. డబ్బులతో పనిలేవా. ముష్టిముండా కొడుకులు ఉంటారుగా, దశం భాగాలు దొబ్బిన కొడుకులు, వాళ్ళకి కావాలి డబ్బు, లక్షలు లక్షలు కావాలి, కోట్లు కావాలి కొడుకులకి, వాళ్ళకి తెగబెట్టుకోండి. మతం మారి వానదేవుడు వస్తున్నాడు. సరే అయితే జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.